హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. పొద్దునే చూడండి అసలు తెల్లవారులు ఒకటే వర్షం అండి. అసలు రాత్రి అయితే దుమ్మరిచ్చేసింది అనొచ్చు వర్షం అయితే, అదే అండి గుమ్మరిచ్చేసింది అనొచ్చు. అసలు చూడండి ఎట్టా ఉందో వర్షం. అసలు వెనకైతే నీళ్ళు అయితే బాగా నిలిచిపోయినాయండి. అది గుంట కింద ఉంది, నీళ్ళు అయితే బాగా నిలిచిపోయినాయి అనమాట. ఇప్పుడు కూడా జల్లు పడుతూనే ఉంది. అసలు నేల అంతా మాకు పందురు కూడా బాగా తడిసిపోయిందండి. చూడండి వర్షం అయితే. ఇది ఇసుక నేల కాబట్టి నీళ్ళన్నీ ఇంకిపోయినాయండి. కానీ వెనక మాత్రం గుంటలో నీళ్ళు మొత్తం అట్టే ఉన్నాయి. చూపించేస్తాను నేను. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ సైడ్ కాలువ అంటమాట. మేము ఇంటి చుట్టూరు ఇట్లా సైడ్ కాలువ అయితే తీసేసాం అనమాట. ఇదిగోండి, దీనివల్ల నీళ్ళు అన్నదంతా ఇంకిపోతూ వరద కింద వచ్చేటప్పుడు వరదలా పారి వెళ్ళిపోతున్నాయి అన్నమాట నీళ్ళు. ఇదిగోండి ఇట్టగా ఆ గట్టి వస్తాం కదండి లోపల, ఆ గట్టి నుంచి లోపలికి రావన్నమాట. లోపల వరకు అయితే తడవలేదు కానీ పందిరి మొత్తం అంతా తడిసిపోయింది అన్నమాట. పైనుంచి కూడా నీళ్ళు పడిపోయి తడిసిపోయింది. కింద వసరు కూడా బాగా తడిసిపోయింది. ఇంకా లోపల మట్టికే పొడుగు ఉంటుంది మాకు. అదిగోండి నీళ్ళు చూడండి ఎట్లా నిలిచిపోయినాయో చూసారుగా, బాగా నిలిచిపోయినాయి అన్నమాట. ఇక్కడికి వచ్చి ఆగినాయి నీళ్ళు. ఇటు మేము ఎత్తి మీద ఉండటం వల్ల ఈ గుంటలోకి వచ్చి నీళ్ళన్నీ వర్షం నీళ్ళు అనేది ఆగిపోయినాయి. ఇదిగోండి కూరగాయలు అయితే కనపడుతున్నాయిగా. అయితే నిన్న మేము ఆడికి వెళ్ళాం కదా పాప కోసం అని సందుల గురించి చూపించుకోవడానికి. వస్తా వస్తా ఆడైతే తీసుకున్న కూరగాయలు అనమాట. టమాటాలు, వంకాయలు, అటుగా ఏమో కీరదోసకాయలు అన్నారు. కీరదోసకాయలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు అండి. అటగే గోరు చిక్కుళ్ళు అన్నమాట, అంటే గోకరకాయలు మీకు చూపిస్తాను చూడండి. అయిగోండి ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు కేజీ తీసుకున్నాం అనమాట. చూడండి ఉల్లిగడ్డల కేజీ, టమాటాల కేజీ, పచ్చిమిరకాయలు మాత్రం 10 రూపాయలే అండి. బెండకాయలు కుప్ప 10 రూపాయలే అండి. చిక్కుడుకాయలు కూడా కుప్ప 10 రూపాయలే. అట్లాగే గోకరకాయలు కూడా కుప్ప వచ్చి 10 రూపాయలు, 2 కుప్పలు తీసుకున్నాం. వంకాయలు కూడా కుప్ప 10 రూపాయలు అన్నమాట, ఒక కుప్ప అన్నమాట. దానికి వంకాయలు బాగా తక్కువ వచ్చినాయండి, 6 వంకాయలు వచ్చినాయి. అందులో ఒకటి బాగోలేదు అంటే సంచిలో నలిగిపోయి బాగోలేదు, అది పాడేశాను. ఇవ్వండి కూరగాయలు. ఇక కారం కూడా తీసుకున్నానండి, కారం కూడా చూపించేస్తాను నేను. ఇదిగోండి ఇదివరకు మేము తెచ్చిన కారం అయితే ఈ డబ్బాలు అయితే వేసుకున్నాం అన్నమాట. ఇగో ఇంకా ఇంత ఉందన్నమాట కారం. ఆ ఊర్లో తక్కువ వచ్చిద్దని మళ్ళీ వెళ్ళినప్పుడు తీసుకోవచ్చు అని చెప్పి మొన్న మాట్లాడుకున్నాం కదా, మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు మొత్తం తెచ్చేసుకున్నాం అన్నమాట కారం. ఇదిగోండి ఇందులో కొద్దిగా ఉంది చూడండి కారం, ఓ పావు కేజీ మందం ఉంటుందండి కారం అయితే. ఈ కారంలో మళ్ళీ తెచ్చిన కారం అయితే వేసుకుందాం. అట్టే కవర్లు ఉంచితే పాడైపోయింది కానీ అందుకే డబ్బాలు అయితే ఇట్లా గాలి కూడా వెళ్ళకుండా ఇట్లా కవర్ పెట్టేసి మూత అయితే పెట్టేసి అన్నమాట. ఇప్పుడు ఇందులో పోసేస్తాను. ఇంకా మా వాళ్ళు ఎవరు లేగలేదండి, వర్షం బాగా వర్షం వస్తుంది కదా, చలికి అట్టగా పనుకున్నారు అన్నమాట, లేచిన ఏముందిలే అని. అది కాక రాత్రి చాలా పొద్దుపోయిందండి మేము వచ్చేసరికి.
నైట్ 11 ఆ టైం అయింది మేము వచ్చేసరికి, అంత చీకటి అయిందన్నమాట. ఇంకా అలా వచ్చి ఇంకా ఇబ్బంది పడుతూ అట్లా బొబ్బున్నారన్నమాట. రాత్రి వాన కూడా చాలాసేపు మెలుకున్నారు, అందుకే లాగలేదు. నేను మా చింతలు లేసామండి. మా చింతలు అయితే లోపల ఉంది, నా కాడికి రాలేదు. నేనైతే వీడియో అయితే అట్లా పెట్టుకుని తీసేస్తున్నాను. ఏమనుకోవద్దు, నేను కనపడుకోని వీడియో తీస్తున్నానని, ఎందుకంటే నేనే తీస్తున్నాను కదండి. ఇవన్నీ చూపించాలంటే నాకు నేను తీసుకుంటే వల్లే కనపడనమాట. మా చెల్లెళ్ళు ఎత్తే మా కోళ్ళు ఎత్తే ఎవరైనా తీస్తా ఉంటే మేము కనపడతాం అన్నమాట. అందుకనే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కారం అయితే ఇందులో వేసేసిన తర్వాత చూపిస్తానండి మీకు. డబ్బా అయితే కేరు చూడండి, ఖాళీగా ఉంది కదా, ఇందులో కారం వేసేస్తాను. అటుగే కారం కవర్లు కూడా నేను చూపించేస్తాను. ఇదిగోండి కారం ఇందులో తెచ్చమాట. ఇదిగోండి కనపడుతుంది కదా, కారం మొత్తం కేజీ అనమాట. కేజీ కారం అయితే తీసుకొని వచ్చాం. కేజీ కారం 180 రూపాయలు అండి. అక్కడ తక్కువ ఉంది, ఇంకెక్కడైనా ఇక్కడైతే మాత్రం 300 అంటే అండి కేజీ అయితే. ఆ ఊర్లోనే కేజీ 180 రూపాయలు అన్నమాట. ఇంకా అందుకే అక్కడ తెచ్చుకున్నాం అన్నమాట మేము కారం. పోయినసారి కూడా ఆడే తెచ్చుకున్నాం, ఇది రెండో టిప్ ఆడ తెచ్చుకోవటం కారం. ఇప్పుడు కారం అయితే డబ్బాలకి అయితే వేసిన తర్వాత చూపించేస్తానండి. మళ్ళీ అట్లా వేయటం ఇట్లా తీయడం తీయటం అంటే నాకు కుదరదండి, అందుకనే ఇదిగోండి కారం అయితే చూపించేస్తాను అనమాట. కవర్లో అయితే డబ్బాలో వేగి తొలకి మీకైతే కవర్లో కారం అయితే చూపిస్తున్నాను. ఈ కారంలో లైట్గా ఉప్పు అయితే కలిసిద్దండి. మరీ ఎక్కువ ఉండదు, మరి తక్కువ ఉండదు అనమాట. కొంచెం లైట్గా అయితే ఉప్పు ఉండిద్ది అనమాట. ఉప్పు ఉన్న కారమే ఇది, కానీ సూపర్ టేస్ట్ ఉంటుందండి అసలు. అట్లా ఉత్తిదే తినేయాలనిపించింది. మీకు తెలుసు కదండి, ఎల్లిపాయ కారం చేసుకుంటూ ఉంటాను నేను. ఈ కారంతోనే తినే కొద్దిగా తినబుద్ధి అవుతుందండి. నాకు చాలా ఇష్టమైంది ఆ కారం, ఎల్లిపాయ కారం. మా అమ్మ చెప్పింది కానీ నేను వదిలిపెడతలేను, నేను చేసుకుంటూనే ఉన్నాను. ఈ కారం అయితే డబ్బాలోకి వేసేద్దాం. ఇదిగోండి కారం అయితే డబ్బాలో వేసాను. ఇంత వచ్చిందండి కారం డబ్బాలోకి. ఆ పాత కారం ఈ కారం మొత్తం కలుపుకొని ఇదిగోండి కారం అయితే ఇంత వచ్చింది. ఇంకా మాకు ఒక 2 నెలలు 3 నెలలు వచ్చింది అనుకుంటాయండి కారం. మళ్ళీ కారం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆడికెళ్ళి తీసుకుంటాం. ఇదిగోండి నేను ఎట్టగైతే ఇదే కవర్తో అయితే ఇట్ట పెట్టేసి మూత అయితే పెట్టేసానండి. ఈ కవర్ అయితే ఇదిగో ఇట్లా చినిగిపోయింది అనమాట. ఇదిగోండి చూసారు కదా, మూత పెట్టేటప్పుడు తీసేటప్పుడు చినిగిపోయింది. ఈ కవర్ పెట్టినా మళ్ళీ గాలి వెళ్ళి కారం పాడైపోద్దని నేనైతే ఈ కవర్ అయితే పెట్టేసి మూత అయితే పెట్టేశాను. ఇదిగోండి అండి. పొయ్యి కూడా చూడండి అట్ట తడిసిపోయిందో. పొయ్యిరాలు కూడా మీకు కనబడుతున్నాయంటే బాగా తడిసిపోయింది అంట. ఈ నేల అంతా తడిసింది. ఇదిగోండి ఇట్లా మొత్తం తడిసిపోయింది. కొద్ది కూడా పొడిగా లేదు, కొద్ది కూడా పొడిగా లేదు. పొలాలు కూడా మొత్తం నానిపోయినాయండి. పొయ్యి మండిద్దో లేదో కూడా తెలియదు. అలా అయితే ఈ పట్టా వేసిన కింద కొద్దిగా పొడిగా ఉన్నాయి. అదే సర్కారు కంప ఉందిగా అవి. మరి అవి మండుతాయో లేదో చూడాలండి. మరి నాని మండుతాయో మండవో. ఇదిగోండి మొత్తం నానిపోయినాయి అన్నమాట. పుల్లలు ఒక్కో చుక్క ఒక్కో చుక్క పడుతూ నానిపోయినాయి అన్నమాట. ఇదిగోండి ఈ నీళ్ళు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇదిగోండి వాటర్ అట్ట పడుతున్నాయి. అట్ట పుల్లన్నీ నానిపోయినాయండి. అసలు పొయ్యి మండిద్దో లేదో కూడా తెలియదండి. మంట చూడాలి. మండితేనేమో ఏం లేదు, మండకపోతే మాత్రం పాప అయితే ఆకలితో ఉండిద్ది కాబట్టి పాపకైతే టిఫిన్ అయితే తెప్పించే ముందు అయితే అమ్మ అయితే పాపకి టిఫిన్ తెత్తకి మా తమ్ముడు అయితే వెళ్తాడు. ఈ వానలోనే గొడుగేసుకొని వెళ్తాడండి. గొడుగు పాత గొడుగు ఉందిగా, గొడుగేసుకొని వెళ్తాడు అనమాట. ఇవాళ పొయ్యి మండితే వంట అయితే చేసుకుంటామండి. అటుగే రాత్రి వండిన అన్నం అయితే ఉంది. ముందైతే పొయ్యి అయితే మంట చూస్తాను. మండితే మాత్రం అన్నం అయిపోయిన తర్వాత అన్నం అయితే పెట్టుకుంటామండి. మేము సద్దన్నం తినేది మీకు తెలిసిందే కదండి. తమ్ముడైతే టిఫిన్కి అయితే వెళ్ళిపోతున్నాడండి టిఫిన్ తీసుకురావటానికి.
అది ఏం శబ్దం అనుకున్నారా? తినే పప్పు శబ్దం. ఊరంతా పిల్లలండా సన్నుకెళ్ళే పిల్లలందరికీ నీళ్ళు ఎక్కడున్నాయని అక్కడ ఏమో పెద్దది, ఇక్కడ ఆడుకో, ఇక్కడ చిన్న నీళ్ళు. ఆ పెట్ట ఒకటి ఆడుకుంటుంది.
మాట్లాడు.
బాటిల్ కూడా అక్కడే ఉంటాయి, నీళ్ళు కూడా కలుతాయి. కానీ ఈత కూడా కొలుతాయి బాటిల్.
హాయ్ చెప్పు ముందు అందరికి హాయ్ చెప్పు.
హాయ్.
నా దెయ్యం.
లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా గోళ్ళు చూడండి ఎలా ఉన్నాయి.
నా గోల్ చూడండి ఎలా ఉన్నాయి.
నా గోళ్ళు చూడండి ఎలా ఉన్నాయి. తిను. పొగ తిను. అయిపోయింది అనాలి.
ఆఖరికి రబ్బర్ ముక్కు ఉంటే రబ్బర్ ముక్కతో అయితే అంటించేసి అనమాట. ఇప్పుడు వరకు అయితే మండుతుంది, మరి తర్వాత ఎట్లా తెలీదు. పెద్ద రబ్బర్ ముక్కు పెట్టాను అనమాట, పుల్ల అంటుకుని నొప్పులైనా పడతాయని. ఆ రబ్బర్ వల్ల ఎంత పెద్ద మంట వస్తుంది. నొప్పులు పడ్డ తర్వాత చూడాలి పొయ్యి మండుద్దో లేదో. అట్టగట్ట ఓపిక చేసుకుని వంట అయితే చేసుకోవాలండి. ఇవాళ బాగా తడిసిన పుల్లతో వంట అయితే చేయాలి.
తల్లి చింతలి ఏం చేస్తున్నావు?
ఫోన్ చూస్తున్నా.
ఫోన్ ఏది? అది ఫోనా? ఏం కనబడుతుంది అందులో? ఫోన్ అన్నా ఒక ఏ సినిమా వస్తుంది అందులో?
మోగ్లీ మోగ్లీ సినిమా.
మోగ్లీ సినిమా వస్తుందా? అబ్బో బాగా నచ్చిందా నీకు? అమ్మ ఏం చేసింది నీకోసం? గట్టిగా మాట్లాడు.
వనకం.
పులకం ఆడేటప్పుడు గై గై నడుస్తావు, ఇప్పుడు మాట్లాడవే, చిన్నగా మాట్లాడుతున్నావు.
వన్న కదా చిన్న
పని అన్న నా చిన్నగా మాట్లాడు చింతల్లి అని. నువ్వు సూపర్ అమ్మ.
ఫోన్ చూడండి.
సరే చూసుకో ఫోన్.
జరగమ్మా.
మా అక్క అయితే ఇంకొచ్చేసిందండి మా పాపకి టిఫిన్ పెట్టడానికి. పులగం వండిందంట వాళ్ళమ్మ. ఏంటి అక్క అవి?
ఈ అట్లు మినపప్పు బియ్యం నానబెట్టి రుబ్బిందన్నమాట.
అట్లా
రాత్రే రుబ్బేసాను చీకట్లో. కొద్దిగా కొంచెం పిండి మెలిగిచ్చి కొద్దిగా నీళ్ళు కొద్దిగా ఎగస్ట్రా కలిపి పులగం అయితే వేసామందమ్మ. అట్లా చేసానమాట. అమ్మ మనకి చేసి పెట్టిద్దిగా.
ఒక నిమిషం, ఇది పులగం అండి. ఇది ఉంది, ఇది పులగం అన్నమాట. చాలా బాగుంటది. మన దోశల కన్నా పులగానికి ఆయిల్ ఎక్కువ పట్టిద్ది కదక్క.
కానీ నేను దీంట్లో అంతగా ఎక్కువ పట్టణం వల్ల వంచేసాను, ఆయిల్ పక్కకు పెట్టేసాను.
అక్కో చింతలు ఫోన్ చూస్తుంది.
అమ్మ ఏదమ్మా నాకు కూడా చూపించు.
సరే.
ఓ సూపర్ ఉంది, సూపర్ సినిమా వస్తుంది. మోగ్లీ
అందులో ఏ సినిమా వస్తుందంటే చింతలి ఎలా తింటుంది అనేది వస్తుంది కా చింతలి.
అది కాదు, మోగులి సినిమా కృష్ణ సినిమా అది.
మోగ్లీ సినిమా, కృష్ణ సినిమా అన్ని రెండు నువ్వే అందులో కనపడుతున్నావు.
తిను తిని మెంగి మాట్లాడాలి.
తిన్నే కొద్దిగా తిన్నే గ్యాపి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa village. Please ప్రోత్సహించండి. వీడియో అయితే చివరి చూడండి, కిప్ చేయద్దు. Please subscribe.
Phone చూడండి.
ఫోన్ చూడండి.
వేసింది ఈ వరకే బుజ్జి, ఈ మొత్తం పాపగా అనుకోవద్దు. అది తినేది ఇందులో సగమే తింటది.
ఎప్పుడైనా అక్క చూడు, ఒకటే తెచ్చుకోవాలి ప్లేట్లో, అలా తెచ్చుకోకూడదు.
అమ్మా
ఇక ఇప్పుడు ఆఫ్ చేస్తానే.
ఇంకొద్దు, చాలా ఇంకా పెట్టు, ఇంకా పెట్టు.
సరే ఫ్రెండ్స్, ఇదిగోండి ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ అన్నమాట. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? మా అక్క అయితే జున్ను తయారు చేస్తా అంటుంది. మా అక్కకైతే రాదు జున్ను తయారు చేయడం, మా అమ్మకు కూడా తెలియదు జున్ను గురించి. కానీ జున్ను అంటే మనం పొదుక్క పాలు అంటే జున్ను పాలు తీసుకొచ్చి జున్ను తయారు చేస్తారు, ఆ సంగతి తెలుసు అందరికీ. కానీ మా అక్క జున్ను పాలు లేకుండా జున్ను తయారు చేస్తా అని చెప్పని ట్రై చేద్దామని తీసుకొచ్చింది. ఇదిగోండి 2 పాల ప్యాకెట్లు, అలాగే మిరియాలు, ఇదిగోండి మన దానికి కావాల్సినవి ఉంటాయి కదా, జీడిపప్పు, కిస్మిస్.
కానీ ఎయ్యడు, నేను వేస్తున్నా.
ఏమో మా అక్క తెచ్చుకుందంట, ఇది ఎలా తయారు చేసిద్దో నా డౌటే. ఇదిగోండి ఇది బెల్లం, ఎందుకంటే వచ్చిన వంట వస్తే బాగుంటుంది అంటే తెలుసు కాబట్టి మా అక్క అని చెప్పొచ్చు. ఈసారి నాకు డౌట్ ఏంటి, జున్ను వచ్చిద్దా రేపు పాలు పోతాయా అన్నది చూద్దాం. మా అక్క ఎలా తయారు చేసిద్దో ఈ వంట అంటే ప్రాసెస్ అంతా చూపిస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A1 village, please ప్రోత్సహించండి, స్కిప్ చేయొద్దు దయచేసి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి, ప్లీజ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉదాహరణ మా అక్క జున్ను తయారు చేస్తుంటే మా చెల్లి అయితే దోసకాయలు అయితే కోసేస్తుంది. ఈ మొన్న ఇంతకుముందు తీసుకొచ్చిన దోసకాయలు అన్నమాట, నేను తీసుకొచ్చిన దోసకాయలు కావు ఇవి. బుజ్జి మొత్తం కోసేస్తున్నావా ఇంకంతేనా?
కోస్తా మొత్తం.
మొత్తం కోసేస్తావా?
అవి జారి కింద పడిపోవడం వల్ల పగిలిపోయాయి, అందుకని కోస్తా.
కొంచెం పర్లేండి, ఇప్పుడు వాన వరిపించింది అన్నమాట, కొంచెం తగ్గింది కాబట్టి ఇంకా పోయి రాజీ చేశారు. ఇంకా ఇది జున్నుతో పాటు ఇది కూడా కూరండి.
గింజలు అయితే వండట్లే, గింజలు తీసేస్తున్నా.
చేదు వచ్చింది ఏంటి?
ఆహా, గింజలు వద్దు.
సరే మా చెల్లికి గింజలు అంటే ఇష్టం ఉండదంట అండి, వద్దంటది. కానీ ఉప్పు కారం వేసుకొని చక్కగా తింటుందండి గింజల వరకు తీసుకొని మా చెల్లి. కూరలు అయితే వద్దంటుంది.
సారీ అండి, అలా చేసింది నేను కదా, మా అక్క నాకు చెప్తుంది.
నేనా?
నువ్వే.
ఏ నేను అసలు తిన్నా.
మరి నేను ఎప్పుడు తిన్నానే గింజలు వేసుకొని?
నువ్వు తిన్నాను చూసా, నేను తినలేదు. నేను దోసకాయ ముక్కలు తినడం అసలు గింజలే నచ్చదు నాకు.
ఇవిగోండి చిక్కుడు గింజలు వేపి పెట్టింది.
ఏంటి అవి? చిక్కుడు గింజలు ఫ్రై చేశారా? మనం ఇవాళ లేటుకు లేచామన్నమాట, అందుకనే. ఎందుకంటే వర్షం వచ్చింది, వర్షంలో ఇంకా నిద్రపోకుండా ఉంటే బాగోదు, అస్సలు బాగోదు అని చెప్పని టైం మొత్తం చక్కగా నిద్రపోయాను అనమాట. ఇదిగోండి తెచ్చిన చిక్కుడుకాయలని గోరు చిక్కుడుకాయలు తీసుకొచ్చి నిన్న మేము సెంటర్కి వెళ్ళి అదే గద్వాలు వెళ్ళినప్పుడు
నేను అందులో వేస్తే మళ్ళీ తీసి మళ్ళీ అక్క అందులో వేసింది. నేను గమేలో వేసాను, అక్క తీసినేమో అందులో వేసింది.
ఇదిగోండి ఇందులో వేసిందంట అక్క. ఇక చూడండి చక్కగా వచ్చింది 20 రూపాయలకండి ఈ బుట్ట పట్టింది. అసలు నేనైతే రావనుకున్నాను, మరిన్ని మరిన్ని వచ్చినాయండి 2 కుప్పలు కాబట్టి. ఓ పప్పలు కూడా ఇందులోనే పెట్టారా మా తల్లే. ఇగోండి ఇక్కడ బిస్కెట్ చూడండి, మిల్లీ మేకర్స్ మీద పెట్టింది మా అక్క. ఎవరక్క పెట్టింది?
నేను కాదే పెట్టింది చెల్లె.
చెల్లా? సూపర్ చెల్లి. ఇగో టమాటాలు,
బుజ్జమ్మ బజ్జీలమ్మ.
ఇగోండి ఈ టమాటా అన్ని ఇలా మచ్చలు మచ్చలు వచ్చినాయండి.
మచ్చ ఉంది కానీ కాయ మాత్రం సూపర్ ఉంది బుజ్జ. పై వరకే మచ్చ.
కాయ బాగా ఇగో ఇలా ఉన్నాయి మరి. కేజీ 20 రూపాయలు అండి అక్కడ. ఇంకో కేజీ తీసుకోవాల్సింది, ఏమో కులిపోయినాయి ఏమో అనుకొని తేలేదు. ఇగో ఫ్రెండ్స్ మా పాప చూడండి టిఫిన్ తినమంటే తినకోకుండా కుక్క పిల్ల కోసం పరిగెట్టుకుంటూ వచ్చేసింది. ఇగో కుక్క పిల్లతో అయితే ఆట ఆడేస్తుంది మా చింతల్లి. చింతల్లి దానికి ఏం పెట్టావా?
పెరగనంటే
పెరుగన్నం తిందా?
ఉతుపు అది పెరుగుబువ్వ తింటారు కానీ నాకు కుక్కలు కలుపుతున్నాయి తీసుకో. ఇద్దరు అక్క అమ్మతలు పెద్దమ్మ ఎక్కడ పడుకున్నారు, ఇద్దరు భయం వేసి పట్టుకున్నారు. నేనంటే ఒక చేతితోనే పట్టుకున్నా. ఈ పాప ఏమో ఫోన్కి వెళ్తుంది.
అబ్బో, ఏం పేరు నీ పాప పేరు? ఏం పేరు?
నాని నాని
నానియా? ఇగోండి కుక్క పిల్ల, కుక్క పిల్ల పేరు నాని అంట. పాపం మా పాపకు పాప అంట అది. సూపర్. చింతమంట డ్రెస్ ఏది? డ్రెస్సు సాయంత్రం కొనుక్కొచ్చుకుంటావా? సూపర్. మా పాప సాయంత్రం కొనుక్కొస్తుందంట తన పాపకు డ్రెస్సులు. ఓకే చింతల్లి. మాకైతే పాల ప్యాకెట్ అయితే పోస్తుంది ఫ్రెండ్స్. ఒకటైతే 2 ప్యాకెట్లు అన్నాగా ముందుగా ఒక ప్యాకెట్ పోస్తుంది. ఇప్పుడు మళ్ళీ రెండో ప్యాకెట్ కూడా పోసేస్తుంది ఫ్రెండ్స్. పాల ప్యాకెట్ అయితే బకెట్లోకి అయితే పోసి కలుపుకున్నాను. ఏంటి పెరుగు పడుతున్నారు ఇలా పోసేసేయండి, గిన్నెలోగా పోసుకుంటారు.
మన దగ్గర గిన్నె లేదు కదా, ఇందులో బెల్లం వేసి కలిపి నానబెట్టాలి. బెల్లం మొత్తం కరిగిపోయాక పాలలో అప్పుడు కేక్ తయారు చేసినట్టుగానే
అవును అవును. ఆ గిన్నె ఇంకో గిన్నె బకెట్ పెడతావా అందులో?
దానికి నూనె రాసి ఇలా పోస్తాను.
సరే, ఇప్పుడైతే బెల్లం వేసుకుంటుందండి. ఎంత బెల్లం?
పావు కిలో బెల్లం,
స్వీట్ ఎక్కువ అవుతుంది, తక్కువ వెయ్యి. నువ్వు పావు కేజీ బెల్లం అయితే వేసేసింది ఇందులో.
అర లీటర్ పాలు ఇయ్యి.
అర లీటర్ పాల? 10 రూపాయల పాల ప్యాకెట్ కదా అది.
అవును, పావు లీటర్ 10 రూపాయల ప్యాకెట్.
పావు కేజీ కన్నా తక్కువ వేసావు కదా బెల్లం అయితే.
10 రూపాయలు కాదండి, 12 రూపాయలు.
12 రూపాయల పాల ప్యాకెట్ చూడు ప్యాకెట్, అది పావు లీటర్ ఉందో ఎంత ఉందో.
ఇప్పుడైతే తిప్పేసుకుంటుంది మా అక్క. బెల్లం అయితే నేను తక్కువ ఏమన్నాను కాబట్టి మా అక్క తక్కువ అయితే వేసేసిందండి. ఇందులో వాటర్ పోయాలి మళ్ళీ?
వాటర్ పోయా,
బెల్లం పావు కేజీ లేదు, 100 గ్రాములు తక్కువ ఉంది.
100 గ్రాములు తక్కువే ఉందంట.
అదే పావు కిలో సగమే బెల్లం ఇప్పుడు వేసినాను.
ఇందులో వాటర్ పోయే అవసరం లేదు ఇంకా.
లేదు.
సరే, అలా అయితే కలిపేస్తున్నారండి.
కూరగాయలు పడిపోతాయి.
అన్నం కూర వండుతుంటే ఇక్కడైతే వీళ్ళు ఆట అయితే ఆడేస్తున్నారు ఫ్రెండ్స్. మా చింత సైకిల్ తొక్కుతుందన్నమాట. మా అక్కే సైకిల్ ఎక్కింది. ఇద్దరు నేర్చుకుని సైకిల్ తొక్కేస్తుంది మా పాప, వెనక ఒక మనిషిని పెట్టుకొని. ఫ్రెండ్స్ ఇగోండి ఇలా తొక్కేస్తున్న సైకిల్. సూపర్ చింతలు, నువ్వు చాలా బాగా తొక్కేస్తున్నావు. అయ్యో అయ్యో
మళ్ళీ వెనక్కి.
ఓ మళ్ళీ వెనకంట తొక్కుడు వెళ్ళిపోతున్నారండి వీళ్ళు. చింతలే నేను కూడా ఎక్కాను సైకిల్.
వద్దు
ఏ నేను ఎక్కుతానమ్మా.
మళ్ళీ
ఈ కృష్ణ ఎక్కడి నుంచి వచ్చారే? అయ్యో వాళ్ళ ఆట ఏదో వాళ్ళే ఉండిపోయారు పాపం. మళ్ళీ ఎక్కుతున్నావు అక్క.
ఏ కృష్ణ బలరాం ఎక్కుతాడంటే దిగు దిగు కన్నయ్య, మమ్మ కన్నయ్య దిగు కన్నయ్య.
మా పాపకి రాధాకృష్ణ సీరియల్ బాగా ఇష్టం అన్నమాట.
బలరామా ఎక్కు బలరామా.
ఆట ఆడుతున్నారు ఇవాళ. మేము కూడా వెళ్తే చిన్నప్పుడు ఏదో సీరియల్ కానీ ఏదో సినిమా చూస్తే ఆ ఆటలు ఆట ఆడేవాళ్ళం. అమ్మాయి ఇగో అని మేము ఏంటి ఎక్కువగా ఆడేది రాజుల కాలం ఆటలు బాగా ఆడతామండి, రాణి రాజు అన్నట్టుగా. అది కాకుండా మరి అక్క అలీబాబా 40 దొంగలు కాదు, టుకడక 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 గుర్రాలు గుర్రాల ఆట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్లీజ్ వీడియో చివరి చూడండి, కిప్ చేయండి దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి. ఇదిగోండి అన్నం అయితే అయిపోయింది. బిస్కెట్ పెట్టుకుందండి మా చెల్లి, చిన్న ముక్క. ఇది వచ్చేసి దోసకాయ చిక్కుడుకాయల కూర అండి. ఇది అదే వేసుకుంటుంది. ఇదిగోండి మా చెల్లి అయితే అన్నం తింటుంది.
ఈ గిన్నె కూడా తీసుకో బలరామా, ఈ గిన్నె కూడా తీసుకో.
పొద్దున అట్టు చేసింది, అట్టు కూడా పక్కన పెట్టుకుంది. ఏంది కాలుతుంది బాగా.
మరి కాదు ఎప్పుడు దింపురా అన్న?
ఇంకా విషయం అండి, మా అక్క అయితే ఇంకా జున్ను చేయలేదు.
అక్కడికి వెళ్ళు మా అప్పుడు ఇంకా
పక్క తిరగ మా మట్టి పడుతుంది. జున్ను చేయమంటే పాలు కలిపి పక్కన పెట్టేసింది. ఇప్పుడు వంట వండేసింది కదా, వంట వండాక ఇప్పుడు జున్ను అయితే తయారు చేసింది అనమాట. తిను మా చెల్లి కాలుతుందని చెప్పంటే నాకు తిను అంటున్నాండి నేనైతే ఇంకా తలుపుకొని. ఎలా ఉంది? కాలిపోతుందా? ఎలా ఉందమ్మా?
నోట్లో పెట్టుకోగానే తెలిసిపోయింది. ఎలా ఉందా?
నువ్వు మింగలేదా? నోరు అని చూద్దాం, మింగేవలేదో
ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు అన్నా కదా నువ్వు ఎమ్మటి తెలిసిపోయిద్దా అని.
మరి కాలు కాలుతుంది, నాకు ఆకలి అవుతుంది, ఏం చేయను?
కాలు కాలుతుందా?
కడుపు కాలుతుంది, నాకు ఆకలి అవుతుంది, ఏం చేయను?
కూర కాలట్లేదు అయితే మింగేసే. మా చెల్లి భలే మాట్లాడుతున్నాడు. ఇంకా సరే నా జున్ను వీడియో చూపిస్తాను వెళ్ళి, నువ్వు తిను.
జున్నా
బా ఇప్పుడు దాకా ఏం తెలియదు, ఏ ప్రపంచం నుంచి వచ్చావు? ఇప్పుడు దాకా ఏం తెలియదు పాప,
కాదు, వస్తుందా రాదా అని.
చెంచేదే పాపదే.
నాకు తెలీదు. ఏంటక్క?
ఏంటి చెల్లి వస్తుందా రాదా అని.
ఇగోండి జున్ను కాడికి అయితే వచ్చేసాను. ఇగో నూనె అయితే పోసుకుంటుంది దాకలో. కింద మసిగా అంటుంది కానీ ఇది ఏం చేసిందంటే మా అక్క వేడి నీళ్ళతో మరిగిచ్చి పారబోసింది అనమాట. అలాగే ఉంచేసింది. ఇప్పుడైతే నూనె పోసి దాన్ని తిప్పుతుంది.
అలా చేసిదండి. ఇదిగోండి ఇలా అయితే అప్లై చేసింది మొత్తం గిన్నెంతా. మనం స్టీల్ గిన్నెలో పెట్టుకోవచ్చు కాదండి, మా కాడ స్టీల్ గిన్నె లేదు మేడం, అంటే బాక్స్ లాంటివి ఏమి లేవు, ఇదే ఉంది దాకా, అందుకని దీంట్లో పెట్టాం. లేకపోతే చిన్న టిఫిన్ ఉందండి అది, అందుకనే మనం ఇది పెట్టుకున్నాం. దాకలో జున్ను అయితే రెడీ అవుతుంది అలా. అలాగే ఇంకోటి ఇదిగోండి బెల్లం వేసి కలిపేసి పక్క పెట్టిందిగా. ఇదిగో ఇప్పుడైతే కరిగిపోయిందిగా అక్క,
బెల్లం మొత్తం కరిగి
బెల్లం అంతా కరిగిపోయిందంటండి.
నాకు
చూడండి ఎంత చక్కగా వచ్చిందో ఇలాగా. ఇప్పుడు ఈ పాలు అందులో పోయాలంట. ఏంటి అవి?
లాలిక్కాయలు,
చూడమ్మా, నాకు నా బలం
యాలకులండి. అలాగే ఏంటి అది చూపి క్లియర్గా.
లాలిక్కాయలు గింజలు అది తొక్క తీసేసాను.
నాకు
పొడేస్తున్నావా? ఓన్లీ పొడేస్తుందంట అందులో తొక్క తీసేసి. నెక్స్ట్ ఏంటి?
తాగుతాను.
మిరియాలు
మిరియాలండి. నెక్స్ట్ ఇది మిరియాల పొడి.
అయిపోయిందమ్మా.
ఇప్పుడు
బిర్యానీ చేద్దాం.
ఇది మిరియాల పొడి
మా బిర్యానీ చేద్దామా?
ఎంత మోతాదు తీయాలో తెలుసా?
బిర్యానీ.
కారం పాప తినకూడదని కొంచెం తక్కువలో వేసాను నేనైతే.
సరే ఇగో ఇలా కలిపాక పాలు ఇలా అయితే దాకలో పోసేస్తుందండి. ఇలాగా మిరియాలు కలపడం వల్ల మనకు అలా పొట్టు పొట్టుగా కనబడుతుంది. ఇప్పుడైతే ఇది తీసుకెళ్ళి పొయ్యి పెట్టేయాలి. <laughs> అంతేనాక? మూత పెట్టుకోవాలి.
పోయి
ఇదిగోండి ఇలా అయితే డేచా ఎందుకంటే డేచా పెట్టేసి దాంట్లో నీళ్ళు పోసుకుని తర్వాత ఇగో స్టాండ్ అయితే పెట్టేస్తుందండి. మన రింగ్ ఉందిగా, రింగ్ అయితే పెట్టేస్తుంది. ఇలా పెట్టేసుకున్నాక ఇప్పుడైతే మనం ఏదైతే పాలు పోసుకున్న గిన్నె ఉందో ఆ గిన్నె అందులో పెట్టేయాలండి. అలాగా ఇలా మూత వేసాం మరి దీనిలోనూ ఒకటి మూత వేయాలి, మళ్ళీ పైన మూత వేయాలి. ఇగో ఇలాగా ఇప్పుడు ఏమైనా పెడతా దాని మీద బరువుగా అవసరం లేదా?
అవసరం లేదు.
ఇంకెంత పొయ్యి మండాలి. ఇది ఉడికాక చూపిస్తాను నేనైతే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village, please ప్రోత్సహించండి. అది కాకుండా పుల్లలు తడిగా ఉన్నాయి, ఎలా మండుద్ది ఏంటో అండి పొయ్యి అయితే. అన్నం కూర అయితే అయింది, ఇది ఎలా ఉడికిద్దో ఏంటో. ఇదిగోండి జున్ను అన్నం కదా, జున్ను అయితే రెడీ అయిపోయింది అన్నమాట. చూద్దాం ఎలా వచ్చిందో. ఇక్కడ వాటర్ వాటర్ కనబడుతున్నాయి. ఓ అక్క వాటర్ వాటర్ ఉన్నాయే.
ఎందుకు పొంగినట్టుగా ఉన్నాయి.
ఇగోండి 2-3 సార్లు వాటర్ అయితే పోసేవాడి. చూడండి కింద కడ వెళ్ళిపోయినాయి వాటర్. 2-3 సార్లు అయితే పోసాం, మూత పెట్టాం కదా, ఒకళ్ళు వాటర్ అయితే వెళ్ళిపోయినాయి అనుకుంటా. మేము ఇంకా అవ్వట్లేదు అవ్వట్లేదు అనుకున్నాం, కానీ ఇది లైన్ మాట వాటర్ వాటరే. స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. ఇంకో ఇలా వచ్చింది మాట. ఇంక మేమైతే దించేస్తున్నాం, ఏం చేయాలో అర్థం కావట్లేదు కాబట్టి ఒకటి అనుకుంటే ఒకటైంది. ఇలా జున్ను భలే అయిందండి జున్ను పని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే వచ్చేసింది మాట, చూస్తున్నారుగా ఇది మాట.
జున్ను టేస్టే ఉంది.
ఇదిగోండి వాటర్ అయితే ఇలా మిగిలినవి, మాకు వాటర్ వచ్చినాయి.
అక్కడ పెట్టు తాత, అక్కడ పెట్టియవా?
ఈ పొంగిపోయినాయి అర్థంగా తాగి చూస్తే మాత్రం ఈ పొంగు వచ్చిన వాటర్ లా కనిపించట్లేదు
ఈ.
ఇస్తుందా?
ఫ్రెండ్స్. ఇవి తీయగా ఉన్నాయి మన దీన్ని ఇలా అయితే వచ్చింది మాకైతే. ఏది బాగుందా? మా పాప ఎప్పుడప్పుడు తిందామని చూస్తుంది, కానీ ఇది అయిందా రావలేదు అర్థం కావట్లేదు. మేము చేసిన జున్ను అయితే సరిగ్గా రాలేదనుకుంటున్నాను నేనైతే. ఒకవేళ ఇందులో ఏదైనా మిస్ అయ్యి ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, ఏం మిస్ అయింది అన్నది మాకు తెలియట్లేదు. వాళ్ళు వాటర్ పోవడం వల్ల పోయిందేమో అనుకుంటున్నాం మేమైతే. ప్లీజ్ కామెంట్ చేయండి.